శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడుగురు మండల పరిధిలోని గాజులపల్లి గ్రామం వద్ద ఉన్న శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం నందు వందే మాతరం టీం కొక్కంటి క్రాస్ ఆధ్వర్యంలో ఆమడుగురు మండలం గాజులపల్లి వద్ద ఉన్న శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమానికి ఒక నెలకు సరిపడా బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. అనాథలకు, నిర్భాగ్యులకు ఆదరణగా నిలిచి వారిని సొంత కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా చూసుకుంటున్న వృద్ధాశ్రమ నిర్వాహకురాలు అరుణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు వందే మాతరం టీం వారి సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంకు వెంకటరమణ, బాగేపల్లి అశోక్, నవీన్, సుబ్బయ్య, బాలుగడి సుధాకర్, వందే మాతరం టీం సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు అరుణ్జ్యోతి మాట్లాడుతూ వందే మాతరం టీం సభ్యులందరికీ పేరు పేరున ఆశ్రమ తరపున, వృద్ధుల తరపున ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మీ పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు అవకాశం ఉంటే ఇక్కడ జరుపుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం విలాసాలు ఖర్చు పెట్టే డబ్బులు వీరికి ఒకరోజు కడుపు నింపుతుందని తెలిపారు.
ఈరోజు అమడగూరు మండలం గాజువారిపల్లికి చెందిన శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమంకి ఇచ్చేసాము. ఇక్కడ గత కొద్ది సంవత్సరాలుగా అరుణ్ జ్యోతి మేడం గారు గొప్ప హృదయంతో ఇక్కడ ఒక వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసి చాలా మంది నిరుపేదలైన వృద్ధులకి, కొడుకులు కూతుర్ల ప్రేమ నుంచి దూరమైన వృద్ధులకి ఇక్కడ చోటు కల్పించి వారికి నిత్యము అన్నదానము మరియు వారి యొక్క బాగోగులు, హాస్పిటాలిటీ మొత్తం చూసుకుంటున్నారు. అరుణ్ జ్యోతి మేడం గారు వంటి వారు ఎందరికో ఆదర్శప్రాయులు. ఈ అరుణ్ జ్యోతి మేడం గారు మాకు వందే మాతరం టీం కాల్ చేసి ఒక నెలకు సరిపడే సరుకులు కావాలని కోరడంతో మా వందే మాతరం టీం అంతా కలిసి ఇక్కడికి వచ్చి వారికి నెలకు సరిపడే సరుకులు వితరణగా ఇవ్వడం జరిగింది. అలాగే మేడం గారి నుంచి మా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్న వృద్ధాశ్రమానికి వచ్చి మీకు తగిన సహాయం కానీ, మీకు తోచిన సహాయం కానీ ఇక్కడ ఉన్న వృద్ధులకి, ఇక్కడ ఉన్న వృద్ధాశ్రమానికి చేయవలసిందిగా మా వందే మాతరం టీం తరపున, మళ్ళీ అలాగే అరుణ్ జ్యోతి మేడం గారి తరపున కోరడం జరుగుతున్నది. వందే మాతరం, జై హింద్.
వందే మాతరం టీం వాళ్ళందరికీ మా ఆశ్రమం తరపున, వాళ్ళ తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అడుగుతానట్లే వందే మాతరం టీం వాళ్ళు ముందుకొచ్చి ఆశ్రమానికి సహాయం చేసినందుకు thank you so much sir.